Praise the Lord. ఈరోజు వాగ్దానం న్యాయాధిపతులు ఆరో అధ్యాయం పదిహేడు వచనం. నీ కటాక్షము నా ఎడల ఉన్న ఎడల. ప్రభు స్తోత్రం. దేవుని బిడ్డలారా, గిద్యోను అంటున్నాడు, నీ కటాక్షము నా ఎడల ఉన్న ఎడల నువ్వు నా ఇంటికి రా, నా యొక్క అర్పణం స్వీకరించమన్నాడు. దేవుడు అన్నాడు, నీ ఇంటికి వస్తే నీ అర్పణం స్వీకరిస్తా అన్నాడు. ఈరోజు ప్రభు నీతో మా నీ ఇంటికి వస్తాడు, నీ అర్పణం స్వీకరిస్తాడు. ప్రభు గొప్ప కార్యాలు నీ జీవితంలో చేసే దేవుడు, అద్భుత కార్యాలు చేసే దేవుడు. ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తు నీతో మాట్లాడుచున్నాడు. దేవుని బిడ్డలారా, గిద్యోను ఇదిగో నువ్వు నాకు తోడున్నానని నువ్వు చెప్తున్నావు కదా, అయితే నా ఇంటికి రా అని చెప్తున్నాడు. ఆమేన్. నీ కటాక్షం నా ఎడల ఉన్న ఎడల నా ఇంటికి వచ్చి నా అర్పణం స్వీకరించు. ఈరోజు ప్రభు నీ ఇంటికి వస్తు నీ అర్పణం స్వీకరిస్తున్నాడు. గిద్యోను కుటుంబాన్ని దీవించినాడు, సంఘాన్ని దీవించినాడు, సమస్తమును దీవించి గిద్యోనుకు విజయము, సంతోషం, సమాధానం ఇచ్చినాడు. అదే దేవుడు నీ జీవితంలో అద్భుతం చేస్తున్నాడు. ఈరోజు ఆశ్చర్యకార్యం చేస్తున్నాడు. సియోన్లోనే దీవించి గొప్ప కార్యాలు నీ జీవితంలో చేస్తున్నాడు. ఆమేన్. దేవుని కొరకు నువ్వు కనిపెట్టు, దేవుని బిడ్డ నిన్ను విడిచిపెట్టాడు. ఇదిగో గానుగ చెట్టు గోధుమలను దుల్లగొట్టుకొనుచు దేవు చాటుకు నిలుచున్న గిద్యోనుతో దేవుడు మాట్లాడి నేను ఆశీర్వదిస్తానని వాగ్దానం చేసి నీకు విజయం ఇస్తానని వాగ్దానం చేసిన అదే దేవుడు నీకు విజయము, సంతోషం, సమాధానం ఇస్తున్నాడు. నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తున్నాడు. ఈరోజు బాధతో ఉన్నావా, దుఃఖముతో ఉన్నావా, ఉద్యోగం లేకుంటున్నావా, సమాధానం లేకుండా దేవుడు నీకు సమాధానం, శాంతి, నెమ్మది ఇస్తున్నాడు. ప్రభు యేసుక్రీస్తు మాటలు దీవించను గాక. ఆమేన్. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలుసు. మీ ప్రార్థన అవసరం మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two. ప్రతి నెల మూడో మంగళవారం పాస్టర్స్ కాన్ఫరెన్స్ ధర్మారం వరంగల్ ఏర్పాటు చేస్తున్నాం. ఈ నెల పదిహేనో తారీఖు మంగళవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలు రండి, దైవాశీర్వాదాలు పొందండి. పాస్టర్లకు రెండు వందల రూపాయలు ఛార్జెస్, భోజనాలు ఏర్పాటు చేస్తున్న భారభరితమైన పరిచర్యం ప్రేమించి ప్రోత్సహించి సహాయ సహకారాలు అందించండి. ఈ నెల పదిహేనో తారీఖు మంగళవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలు పాస్టర్స్ కాన్ఫరెన్స్. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలుసు. ప్రభు మీ కుటుంబంలో దీవించి ఆశ్రయించి కాపాడును గాక. Praise Lord. God bless you. Amen.